విద్యతో పాటు ఉపాధి అవకాశాలు కూడా విద్యార్థులు కల్పించే దిశగా కేబీఎన్ కళాశాల ప్రిన్సిపల్ వంగర నారాయణరావు అన్నారు. విద్యార్థులు విలువైన సమయాన్ని వృధా కాకుండా ఉండేందుకే వేసవి కాలంలో 25 రకాల విద్యా వృత్తుల్లో అటు మహిళలకు ఇటు విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇచ్చినట్లుగా ఆయన తెలిపారు.
ప్రాంగణంలో వేసవి శిక్షణ శిబిరం ముగింపు సందర్భంగా శిక్షణ పొందిన విద్యార్థులకు సర్టిఫికేట్ల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. కేబీఎన్ కళాశాల కమిటీ అధ్యక్షుడు ఉసిరిక ఉమామహేశ్వరరావు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ విద్యార్థులు విలువైన సమయాన్ని వృధా కాకుండా ఉండేందుకే వేసవి కాలంలో 25 రకాలలో వృత్తి, విద్య తదితర వాటిల్లో అటు మహిళలకు ఇటు విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. ఈ శిక్షణ వల్ల మహిళల్లో భవిష్యత్తులో ఇతరులపై ఆధారపడకుండా వారు సొంతగా వ్యాపారం చేసుకుని ఆర్థికంగా నిలబడేందుకు ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. విద్యార్థులకు అదనంగా సర్టిఫికేట్తో పాటు వారు నేర్చుకున్న వృత్తిలో నైపుణ్యం సంపాదించడంతో పాటు వారి ఆర్థిక అవసరాలను కూడా తీర్చుకునే అవకాశం ఉంటుందన్నారు. కేబీఎన్ కళాశాల ప్రతి వేసవి కాలంలో ఈ శిక్షణ తరగతులను నిర్వహించడం వల్ల అనేక మంది విద్యార్థులు, మహిళలు ఆర్థిక లబ్ధి పొందారన్నారు. విద్యతో పాటు ఉపాధి అవకాశాలు కూడా కేబీఎన్ కళాశాల విద్యార్థులకు చూపుతుందన్నారు. 2500 మందికి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. మహిళలు, చిన్నారులు తాము పొందిన శిక్షణతో తయారు చేసిన వివిధ వస్తువులతో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ ఆహుతులను విశేషంగా ఆకర్షించింది. ఈ కళాశాలలో పూర్వ విద్యార్థుల సంఘ అధ్యక్షుడు జల్లూరి నాగ శ్రీనివాసరావు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.